సిగ్గుగా నీకు సువార్త చెప్పడానికి మెలికలు మెలికలు తిరుగుతుంటావుగా. దరిద్ర కొట్టు పనులు చేయడానికి సిగ్గు అవసరం లేదు, కానీ సువార్త చెప్పడానికి సిగ్గుగా నీకు. సరే, బయట తగలబడకపోతే తగలబడకపోయా, కనీసం పక్కకు వచ్చి కూర్చున్నాళ్ళన్న ఒక ఆత్మకి దేవుని గురించి చెప్పి బలపరిస్తే ఏమో ఆత్మ రక్షింపబడితే ఆత్మ నీ ఖాతాలో పడిద్ది. ఆదివారం కూటం అయిపోగానే ఇంటికి పోను నేను. నేను చర్చికి మీలాగా విశ్వాసిగా వెళ్ళినప్పుడు కూటం అయిపోగానే సంకలో బైబిల్ పొలోమని పరిగెత్తను. రెండైనా రెండున్నర అయినా సరే, కడుపు ఆకలి ఎలకలు పరిగెత్తుతున్నా సరే పోను. కనీసం నలుగురు ఐదుగురిని పలకరించి పరిచయం చేసుకొని పోతా. నలుగురు ఐదుగురైనా పలకరించి ఏ ఊరు ఏ ఊరు ఏ ఊరు అని పలకరించి పోతా. నా అలవాటు అది. ఎప్పుడన్నా చేశా? ఆమేన్ అంటాం చాలు. ఇక బైబిల్ తీసుకోవటం, హల్లెలూయా పెందలాడు వదిలేడయ్యా స్తోత్రం అనుకుంటే పోవటం, అది కాదు పద్ధతి. ఇక నుంచి నేర్చుకోండి సంఘమా, నేర్చుకోండి ఆత్మీయ బిడ్డలారా, నేర్చుకోండి. పక్కనున్న వాళ్ళని పలకరించండి, పరిచయం చేసుకోండి. ఒకవేళ వారు అన్యజనులైతే రెండు మాటలు వాళ్ళకి అందించావంటే వాళ్ళు కూడా రక్షింపబడతారు. నీ పక్కకు వచ్చిన ఆత్మ, నీ దగ్గరికే దేవుడు తెచ్చిన ఆత్మ. ఈరోజు సంఘాలు పట్టించుకోవట్లే ఆ విషయాన్ని. అడిగారా? పక్కన వాళ్ళు పలకరించారా? ఎంతమంది పలకరించారు? ఇప్పుడు ఒకటి అడుగుతా చెప్పండి, వాళ్ళ ఊరి పేరు మీరు చెప్పండి. మీరు ఎవరు ఊరి పేరు అడిగారో వాళ్ళ ఊరి పేరు మీరు అందరూ పెద్దగా చెప్పండి. అడిగారా? నిజంగా అడిగారా? వాళ్ళ పేరు మీరు చెప్పండి. వాళ్ళ పేరు మాకేం తెలుసు? అడగవయ్యా, అడగవమ్మా. జోక్.